అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు, మన ఉత్తరాంధ్ర వెనకబాటుతనం ఎందువల్ల అవుతుంది? యువత చదువుకున్న ఈరోజు ఎంతో మహోన్నతమైన చదువులు చదివినా కూడా ఈరోజు హైదరాబాద్లో చాలా మంది వరకే నాకు తెలిసి అయితే వాచ్మెన్గా ఉంటున్నారు. కొంతమంది అయితే ఇస్త్రీ కూడా చేసినట్టు వాళ్ళు ఉన్నారు, పెయింటర్లు, తాపి పని, ఎక్కడ చూసినా సరే మా ఉత్తరాంధ్ర నుంచి, అందులోకి శ్రీకాకుళం జిల్లా వాళ్ళే ఎక్కడైనా కనిపిస్తున్నారు. మరి ఈ యొక్క సమస్యకి కారణం ఎవరంటే మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి ఒక మూడు కుటుంబాలే ఈ ప్రజల్ని పట్టి పీడిస్తున్నారు. ఎందుకంటే మా అమాయకత్వాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకొని మమ్మల్ని ఈ విధంగా మోసం చేస్తూ, మాకు ఎన్నో వనరులు ఉన్నాయి ఉత్తరాంధ్రలో, అలాంటి ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం మాది. ఈ రోజు నాగావళి కానీ, వంశధార నది కానీ, రెండు నదులు నాకు తెలిసి ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది ఒక మా జిల్లాలోనే ఉంది. కానీ ఇంత వనరులు ఉన్నా కూడా మాకు అభివృద్ధికి నోచుకోవట్లేదంటే మమ్మల్ని నిజంగా మా ఉత్తరాంధ్ర వెనకబడిన అంటారు, వెనకబడిన ఉత్తరాంధ్ర అంటారు, కానీ మమ్మల్ని వెనక నెట్టబడిచారు. మా ఉత్తరాంధ్ర డెవలప్మెంట్లో నెంబర్ 1 అవుతుంది, కానీ మమ్మల్ని వెనక నెట్టించారనమాట. కేవలం ఈ ఒక మూడు కుటుంబాలు. మరి ఎంతో మహోన్నతంగా ఈరోజు మన అధినేత పవన్ కళ్యాణ్ గారు మన ఉత్తరాంధ్ర ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు తెలుసుకొని మరి యువశక్తి కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్క యువకుడు తన గళాన్ని వినిపించే విధంగా ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో పెట్టడం నిజంగా ఆయనకి నా ఒక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ ఒక్క నాయకుడు కూడా ఉత్తరాంధ్ర పైన ఈ విధంగా ఏ రాజకీయ నాయకుడు కూడా పెట్టడం అయితే నేను చూడలేదు. అదొక పవన్ కళ్యాణ్ గారే పెట్టారు. ఆయన నిజంగా మేము ఉత్తరాంధ్ర నుంచి మేము ఆయనకి ఎంత చెప్పినా సరే ఆయన రుణం మేము తీర్చుకోలేము. మరి ఆయన వల్ల మా ఉత్తరాంధ్రకి న్యాయం జరుగుద్దని, మా ఉత్తరాంధ్రలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క యువకుడికి ఉద్యోగాలు వస్తాయని మేము చాలా దృఢంగా నమ్ముతున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు మేము ప్రతి ఒక్కరము మేము కష్టపడతాము. ఒక దేశంలో మన దేశ సైనికులు ఎలాగైతే కష్టపడుతున్నారో అదే విధంగా మేము ప్రతి ఒక్కరం కూడా ఆ విధంగా కష్టపడి మాకు ఎవరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా సరే మేము అందరం కలిసికట్టుగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మేము అందరం పనిచేస్తామని ఈ సందర్భంగా ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
ధన్యవాదాలు సార్.